పొలిటికల్గా వరుస ఎదురు దెబ్బలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న బీఆర్ఎస్ మెల్లిగా తేరుకుంటూ వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ మొదలు పెడుతోందట. పదేళ్ల పాలనా కాలంలో జనానికి దూరమయ్యామా అన్న ఆత్మపరిశీలన పార్టీ పెద్దల్లో మొదలైందని అంటున్నారు. పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలనుకుంటూ ఇక దూకుడుగా జనంలోకి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలిసిందే. ప్రభుత్వంపై పోరాటం చేయాలంటే ముందు ప్రజల సమస్యలపై అవగాహన ఉండాలి. కాబట్టి అటువైపు దృష్టి సారిస్తుందట పార్టీ అధిష్టానం. ప్రజా సమస్యలపై ఆల్రెడీ అవగాహన ఉన్నా ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా ఏం చేయాలో నిర్దేశించుకొని పోరాట మార్గాన్ని ఎంచుకోవాలన్నట్టు తెలుస్తుంది. కాంగ్రెస్లో ఒక్క రేవంత్ రెడ్డిని దెబ్బతీస్తే మళ్లీ పవర్లోకి వస్తామని గులాబీ దళం అప్పుడే లెక్కలు వేసుకుంటోంది. ఇందుకోసం రేవంత్పై మూకుమ్మడిగా దాడి చేస్తున్న బీఆర్ఎస్ తమ ఓటమికి దారితీసిన ఫెయిల్యూర్ అస్త్రాన్ని రేవంత్ పైకి మళ్లించాలని ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల చుట్టూ రాజకీయం నడుస్తుండటంతో దీన్ని తమకు అనుకూలంగా మార్చుకునే పనిలో పడింది బీఆర్ఎస్. తమిళనాడులో బీసీ రిజర్వేషన్లు ఎలా అమలవుతున్నాయి, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు ఎలాంటి ప్రాతినిధ్యం దక్కుతోంది అనే అంశాలపై అధ్యయనం చేసేందుకు బీఆర్ఎస్లోని బీసీ సామాజిక వర్గ నేతలను అధినాయకత్వం తమిళనాడు పంపుతోంది. అక్కడ అమలవుతున్న బీసీ రిజర్వేషన్లను తెలంగాణలో అమలు చేయాలని తమిళనాడు పర్యటన అనంతరం బీఆర్ఎస్ బలమైన పోరాటం చేసే దిశగా కార్యాచరణ రూపొందించుకుంటోంది. కానీ బీఆర్ఎస్ చేపట్టబోయే బీసీ ఉద్యమానికి ఆ సామాజిక వర్గం నుంచి మద్దతు లభిస్తుందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు నుంచి ఇరవై మూడుకు కుదించింది బీఆర్ఎస్ఏ. ఇప్పుడు అధికారం కోల్పోయాక reservation పెంపుపై ఫైట్ను షురూ చేస్తే బీసీ ఉద్యమకారులు కారుతో కలిసి నడిచే అవకాశం లేదు. పైగా బీఆర్ఎస్ హయాంలో దళిత బంధు తరహాలో బీసీ బంధు తీసుకొచ్చినా కేవలం బీసీ బంధును లక్షతోనే సరిపెట్టేశారు. అది కొంతమందికే అందింది. దీంతో గత ఎన్నికల్లో బీఆర్ఎస్ బీసీల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వచ్చింది.